వేస్తారు? మొదటి పాయింట్, సిలువ శిక్ష యొక్క ఉద్దేశం ఏమిటి తెలుసుకుందాం. రోమన్ యొక్క మనకి యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసింది రోమన్ చట్టం, రోమన్ ప్రభుత్వం. అయితే ఈ రోమన్ రోమన్ స- రోమన్ ప్రభుత్వం యేసుక్రీస్తు ప్రభువారికి సిలువ వేసేటప్పుడు అక్కడ ప్రభువారికి కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఏదైనా తప్పు చేసినప్పుడు సిలువ వేసేటప్పుడు వాళ్ళు రోమన్ యొక్క చట్టాలను ఉల్లంఘించిన వారికి సిలువ వేస్తారు. అలాగే రోమన్ ప్రభుత్వాలపై తిరుగుబాటు చేసిన వారికి లేదా అక్కడ దోపిడీదారులకి సిలువ వేస్తారు. అలాగే రోమన్ ప్రభుత్వానికి ఆర్థిక నష్టాన్ని కలగజేసిన వారికి వాళ్ళు సిలువ వేసేవారు. కానీ మరి ఈ పనుల్లో యేసుక్రీస్తు ప్రభువారు చేసిన పని ఏమిటి? ఏ పని చేయలేదు కదా. ఆయన ఆ యొక్క రోమన్ ప్రభుత్వాన్ని ఉల్లంఘించలేదు, ఆయన వారిపైన వ్యతిరేకమైన పోరాటాన్ని చేయలేదు, అక్కడ ఎలాంటి దోపిడీ పరిస్థితిని ఏర్పరచలేదు. అలాగే రోమన్ ప్రభు- ప్రభుత్వానికి ఆయన ఎలాంటి ఆర్థిక నష్టాన్ని కూడా కలిగించలేదు. అయినా కూడా ప్రభువారు అక్కడ శిలువ శిక్షను అనుభవించారు, ఆయన శిలువకి గురి చేశారు. దీనికి కారణం ఏంటంటే కేవలం మన యొక్క పాపములు. మన యొక్క పాపములు ఎలాంటివైతే ఒక పరిశుద్ధుడైన దేవుని కూడా శిలువకు గురి చేసినాయి అంటే ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూ- చూడండి ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనం. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశ మండలముల కంటే మిక్కిలి హెచ్చైనవాడు. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే పవిత్రుడు, ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రవి పవిత్రుడు, నిర్దోషియు, నిష్కల్మషుడు, ఆయన పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశ మండలముల కంటే మిక్కిలి హెచ్చైనవాడు. ఆయన పవిత్రుడైన దేవుడు. ప్రభు ప్రభువారు ఎలాంటి అపవిత్ర పనిని చేయలేదు. అలాగే నిర్దోషిగా ఉన్నవాడు, ఆయన ఎలాంటి తప్పు పని కూడా చేయలేదు. అదేవిధంగా చూస్తే నిష్కలమైన మనసు కలిగిన వాడు, ఆయన హృదయం అంతా స్వచ్ఛంగా ఉండేది. కానీ ఇలాంటి గొప్ప దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు మనలాంటి పాప పాపముల కోసం మరణించాడు. అయితే రోమన్ ప్రభుత్వం ప్రకారం ఒక వ్యక్తికి ఆ, వాళ్ళ యొక్క నియమం ప్రకారం తొంభై తొమ్మిది మంది ఆ, తప్పు చేసిన వారైనా తప్పించుకో తప్పించుకున్నా పర్లేదు, కానీ ఒక నిర్దోషికి మాత్రం శిక్ష అనుభవించకూడదని ఆ రోమన్ చట్టం వాళ్ళ యొక్క నియమాన్ని పాటించేవారు. తొంభై తొమ్మిది మంది తప్పు చేశారు, వాళ్ళు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక్క నిర్దోషికి మాత్రం శిక్ష పడకూడదని వాళ్ళ యొక్క కమిట్మెంట్. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఏ తప్పు చేయకపోయినప్పటికి కూడా, ఆయన నిర్దోషి అయినప్పటికి కూడా శిలువ శిక్షను అనుభవించడం జరిగింది. కేవలం ఎందుకంటే కేవలం మన పాపముల కోసమే.
మన పాపములు ఎంత భయంకరమైన పాపములు అయితే దేవుడు ఈ భూమిపైకి రావాల్సి వచ్చింది. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని దేవుడు ఎంత ప్రేమామయుడైతే, ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తే, ఆయన ఏమాత్రం ఆలోచించకుండా ఆయన తన్ను తాను తగ్గించుకొని ఈ భూమిపైకి రావడం జరిగింది. అలాగే ఒకటో ఒకటో పేతురు రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూద్దాం ఒకసారి. మొదటి పేతురు రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మనం పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే మన పాపములు మాను మీద మోసుకొనెను. మన పాపములు, ఇక్కడ దేవుడు నిర్దోషి, కానీ పాపం చేసింది మనం. మన పాపములు మాను మీద మోసుకున్నటికై అతను మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే మన పాపములు మాను మీద మోసుకొనెను. నీతి మనం చేసింది పాపం చేసింది మనం, కానీ దేవుడు ఏం చేశాడు? మనం నీతిగా జీవించినట్లు ఆయన మన పాపములు మాను మీద మోసుకొనెను. తండ్రి ఎదుట నీతిమంతులుగా నిలబెట్టుటకు మన ఆయన పాపములు మాను మీద మోసుకొనెను. ఆ ప్రేమ ఒకసారి మనం చూద్దాం. అంత ప్రేమామయుడు, పరిశుద్ధుడైన దేవుడు, పాపం అంటే ఎరగని దేవుడు మనల్ని నీతిమంతులుగా చేసి దేవుని ఎదుట ఎంతగా నీతి నీతిని నీతిమంతులుగా నిలబెట్టే విధంగా ఇక్కడ దేవుడు ఆ మాను పైన ఆయన ఒక శిక్షను అనుభవించడం జరిగింది. అలాగే మన పాపములు అంటే మనం చేసే ప్రతి పాపం కూడా ఒకసారి ఆలోచించుకుంటే మన మనస్సాక్షి ద్వారా మనం అనేకమైన పాపాలు చేస్తాం. నోటి ద్వారా కానీ, మన చూపు ద్వారా, మన మనసు ద్వారా, మన క్రియ ద్వారా, ఇవన్నీ పాపములకి దేవుడు శిక్ష అనుభవించవలసి వచ్చింది. అంటే ఈ యొక్క పాపములు ఎంత భయంకరమైనవి. కానీ నిర్దోషి అయిన దేవుడి పాపములన్నీ భరించాడంటే నీ కోసం నా కోసం మాత్రమే, ఈ సమస్త మానవాళి కోసం. కానీ ఈ లోకం ఏం చేస్తుందంటే దేవుని ప్రేమను ఎరగ ఎరగక దేవుని ఇంకా ఇంకా రానే కొద్దీ దేవుని దూషిస్తున్నారే కానీ దేవుని ప్రేమను అర్థం చేసుకోలేకపోతుంది లోకం. కాబట్టి మనం దేవుని ప్రేమని ఎప్పటికప్పుడు ఏ రోజుకు అనుభవించాలి. దేవుని ప్రేమ, దేవుని త్యాగంను మనం తెలుసుకోవాలి. ఆయన ఎవరి కోసం చనిపోయాడు, ఆయన చనిపోవడానికి కారణం ఏమిటి, అసలు ఆయనలో ఏ పాపం ఉంది, ఆయన ఏ పాపం చేశాడు, మనం చేసిన పాపం ఏంటి, మనం ఈ రోజు ఉదయం లేచాం ఏ పాపం చేశాం, కానీ ప్రభు ఎందుకు చనిపోయాడు, ప్రభు చనిపోవడానికి కారణం ఏమిటి, మనమా లేకపోతే ప్రభువా? మనకి ఎప్పటికప్పుడు మన మనసాక్షిని సరి చేసుకుంటూ ప్రతిరోజు కూడా ఆయన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే సిలువ శిక్ష యొక్క ఉద్దేశం, అసలు ఆ సిలువ శిక్ష యొక్క ఉద్దేశం ఏమిటంటే మొదటగా భయపెట్టుటకు, రెండవది అవమానపరచుటకు, మూడవ విషయం ఆయుష్ను తగ్గించే విధంగా. భయపెట్టుట కంటే ఒక వ్యక్తికి సిలువ వేసినప్పుడు ఆ ఆ రోమన్ ప్రభుత్వంపై వ్యతిరేకంగా ఎవరైతే తిరుగుతుంటారో వాళ్ళని భయపెట్టడానికి ఈ సిలువ శిక్షను విధించేవారంట.
రోమన్ ఒక వ్యక్తికి సిలువ వేసినప్పుడు వేరే వాళ్ళు చూసి భయపడతారు కదా. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని వాళ్ళ సైనికులు, రోమన్ ప్రభుత్వ సైనికులు వచ్చి, ఆ, తీసుకెళ్ళేటప్పుడు, శిక్ష సిలువకి తీసుకెళ్ళేటప్పుడు పేతురు, పేతురు గారు కూడా నాకు తెలియదని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ యొక్క సిలువ శిక్ష అనేది తెలుసు ఒక్కరికి అక్కడ రోమ అక్కడ ప్రభుత్వానికి ఎంత భయంకరంగా ఉంటుందో, వాళ్ళని భయపెట్టే విధంగా ఉంటుందో. కాబట్టి వాళ్ళు అందరూ అక్కడ తిరిగి ఆయనతో పాటు కలిసి తిరిగిన శిష్యులు కూడా ఆ సిలువ శిక్ష వేసేటప్పుడు ప్రభువు తెలియదని చెప్పారు. అంటే అంత భయంకరంగా ఉంటుందని అర్థం. ఒక్కసారి ఆ భయంకరమైన పరిస్థితి మనం అర్థం చేసుకున్నాం, ప్రభువారు ఎంత, ఆ, భయంకరమైన పరిస్థితిని ఎదుర్కొన్నారనేది. అలాగే రెండో విషయం అవమానపరచుట. వాళ్ళు నగ్నంగా మరియు అర్ధనగ్నంగా ఈ అవమానపరచడానికి ఇలాంటి సిలువ, సిలువనే ఎక్కిస్తారు అక్కడ తప్పు చేసిన వాళ్ళని. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అర్ధనగ్నంగా ఆయన సిలువకు ఎక్కించింది మన కోసమే. చాలా అవమానపడ్డాడు ప్రభువారు. ఎందుకంటే ఇప్పుడు ఒక జనరల్గా మనం ఒక వ్యక్తి మనిషి మనం ఏదన్నా ఏదైనా ఒక వ్యక్తి ఏదైనా మనిషి ఏదైనా మనల్ని ఏదైనా అంటే మనం చాలా బాధపడతాం. మనకి ఏదైనా ఒక షర్ట్ చినిగింది అనుకోండి, చాలా అవమానంగా ఫీల్ అవుతాం మనం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని ఆ సిలువ ఎక్కించినప్పుడు ఆ రోమన్ ప్రభుత్వం చూస్తుండగా సిలువ గురి చేసినప్పుడు ఆయన బాధ, అవమాన పరిస్థితి ఎంత అవమానకరంగా ఉంటుంది. అది కేవలం ఎవరి కోసం అని చూస్తే అది కేవలం మన కోసమే, మన పాపముల కోసమే ప్రభువారు ఆ అవమాన పరిస్థితిని ఎదుర్కొంది. ఆయన హేళన చేశారు, ఉమ్మి వేశారు, అయినా కూడా ప్రభువారు మారు కూడా మాట్లాడలేదు. మన పాపముల కోసమే తగ్గించుకున్నారు ప్రభువారు. ఎంత తగ్గించుకున్నారంటే ఆ అసలు అది చాలా తగ్గించుకోవడం జరిగింది. అంత అవమానంగా అక్కడ ప్రభు అంత ఎవరు కూడా అంత పరిస్థితిని మనం అయితే తీసుకోలేము, అంత అవమానకర పరిస్థితిని. కానీ ప్రభువారు అక్కడ తగ్గించుకోవడం జరిగింది. అదేవిధంగా ఆయుష్ను తగ్గించే విధంగా అక్కడ జరగడం జరిగింది. అంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారిని శిలువ శిక్ష అనుభవించి వేసినప్పుడు మరణమే, మరణమే వచ్చి ఆయన చంపేసే విధంగా ఆయన శిక్షించడం జరిగింది. మరణమే, మరణమే అతను ఎత్తుక్కొని ఇచ్చే, వచ్చే విధంగా, అంటే ఇక చనిపోవడమే. సిలువ, సిలువ శిక్-, సిలువకి ఎక్కించిన వ్యక్తి కేవలం ఇక చనిపోవడమే. అంటే అంత ఘనంగా, అంత ఘోరంగా వాళ్ళు సిలువ వే-, సిలువ శిక్ష వేస్తారు. అంత దారుణంగా యేసుక్రీస్తు ప్రభువారు నీ నా పాపాల కొరకు, మన పాపాల కోసం చనిపోవడం జరిగింది. అదొకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఆ కల్వరి శిలువలో మరణించి ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాడు. ఆయన చనిపోవడమే కాదు, నిత్య జీవాన్ని ఇచ్చాడు, ఈ లోకానికి ఒక వెలుగునిచ్చాడు. మనకి యెహోవా, యోహాను రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం నలభై ఆరో వచనం.
నాయందు విశ్వాసముంచు ప్రతివాడు చీకట్లో నిలిచి ఉండకున్నట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. నాయందు విశ్వాసముంచు ప్రతివాడు చీకట్లో నిలిచి ఉండకున్నట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో చనిపోయి ఈ లోకానికి ఒక వెలుగుని తీసుకొచ్చారు. ఈ లోకాన్ని వెలుగుతో నింపి పరలోకానికి, పరలోకంలో మనం నిలబడి ఒక వెలుగుగా నింపారు. ఇప్పుడు ఒకసారి చాలామంది టెస్ట్ మనం చూస్తాం, కొంతమంది ఘోరమైన పాపాలు చేసిన వారిలో దేవుడు కార్యం చేయడం జరిగింది. వాళ్ళ జీవితాల్లో చాలా వెలుగుమయంగా మారిన జీవితాలు ఉన్నాయి. చాలామంది సాక్ష్యం చెప్తారు, ఇగో దేవుడు నా ఒక భ-, భయంకరమైన బానిస పరిస్థితుల నుంచి వెలుగు, ఆ, మంచి మార్గంలో నడిపించాడు. భయ ఒక నేను ఒకప్పుడు అలా ఉండేవాడిని, వెలుగులో ఉన్నాను, ఇప్పుడు నేను మంచి మార్గంలో నడుస్తున్నాను, మా యొక్క బానిస బానిస అలవాట్లన్నీ వదిలేసుకున్నాను అని చెప్పుకుంటారు. కానీ దీనికంతా కేవలం కారణం ప్రభు యొక్క త్యాగం, ప్రభు యొక్క మరణం. ప్రభు ఈ లోకానికి వచ్చి తన యొక్క ప్రాణాన్ని కల్వరి శిలువలో పెట్టడం ద్వారా ఈ లోకానికి వెలుగొచ్చింది, మన జీవితాల్లో వెలుగొచ్చింది. కాబట్టి మనం ప్రభు యొక్క ప్రేమను, ఆ, చాలా సీరియస్గా అలా ఎలా తీసుకోవాలంటే చాలా మంచిగా తీ-, ఆ యొక్క సీరియస్గా తీసుకోవాలి. ఆ ప్రేమను అనేది మనం, ఆ, సింపుల్గా కాకుండా మనం బల్లో చేవేస్తున్నామంటే యోగ్యంగా బల్లో చేవేయాలి. ఆ యొక్క ఈ ఇప్పుడు చూసినట్లయితే చాలా మందికి ప్రభు యొక్క శరీరం కానీ ఆయన, ఆ, కార్చిన రక్తానికి విలువ తెలియదు, చాలామంది ఉన్నారు. కానీ అది ఒక విలువను మనం తెలుసుకొని మన మనస్సాక్షిని సరి చేసుకొని మనం బల్ల చేవేద్దాం. దేవుడు రాకడ కూడా దగ్గర అవుతుంది. ఎలా అంటే ఇప్పుడు అనేకమైన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. వరదలు సంభవిస్తున్నాయి, భూకంపాలని, ఒకరి మీద ఒకరు, ఆ, మత వివాదాలని, ఆ, పాపం పెరిగిపోతున్న లోకం. ఎక్కడ చూసినా, ఏ మూలకు పోయినా, ఎక్కడ ఏ విధంగా చూసినా కూడా భయంకరమైన పాపం. ఇవన్నీ కూడా ప్రభు రాకడికి దగ్గరగా ఉన్నాయి. కాబట్టి ప్రభు రాకడలో మనం మన మనస్సాక్షిని జాగ్రత్తగా నిలుపుకొని ఉందాం. అలాగే మనం ఏ లోకంలో నడుస్తున్నామంటే ఒక యుద్ధం లాంటిదే. ఈరోజు మన ఇంట్లో నుంచి బయలుదేరామంటే మళ్ళీ ఇంటికి తి-, మన ఇంట్లో నుంచి ఈ లోకంలోకి వెళ్ళి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చే వందు ఒక వరకు కూడా మనకు ఒక యుద్ధం లాంటిది ఈ లోకం. మనం ఈ లోకాన్ని జయించి, వారం మొత్తం మన ఈ లోకాన్ని జయించి మనం ఈ బల్లో చేవేసే ముందు ఒకసారి మనస్సాక్షిని సరి చేసుకుందాం. ఆ దేవుని యందు ధైర్యంగా బల్ల చేవేసే ముందు దేవుని యందు ధైర్యంగా, ప్రభువా నేను ఈ యొక్క వారమంతా నేను పోరాడాను, పాపాన్ని జయించాను ప్రభువా అని ధైర్యంగా వేసేవారిగా మనం ఈ బల్ల చేవేసేవారిగా ఉండాలి. కానీ ప్రభువా గత వారంలో ఈ తప్పు చేశాను, దేవుడు క్షమిస్తాడు, ఖచ్చితంగా క్షమిస్తాడు. ప్రభు క్షమించడానికి ఆయన ఇక లోకానికి వచ్చింది, ఆ కలువరిశిలువలో ప్రాణం పెట్టింది, ప్రభు ఖచ్చితంగా క్షమిస్తాడు. కానీ పదే పదే మనం ప్రభుని సిలువ ఇస్కరియోతు యూదా లెక్క మనం పదే పదే ప్రభుని సిలువ వేసేవారిగా ఉండకుండా మన మనస్సాక్షిని సరి చేసుకొని మనం దేవునిలో ఎదగటానికి దేవుని మహింపరుస్తూ యోగ్యమైన రీతిలో బలలో చేవేద్దాం. ఈ యొక్క చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.